హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చూపించబోయే శారీస్ వచ్చి మంగళగిరి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కానీ అలాగే మోడల్స్ కానీ ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. మీకు ఇందులో ప్రతిదీ కూడా నేను మీకు వివరించి చెప్తాను. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మా ఛానల్లో మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. మన ఛానల్ వచ్చి Sri Vijaya Durga handlooms Tatiparthi అండి. మాది ప్యూర్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఓన్లీ ఉప్పాడ పట్టు, మంగళగిరి అన్నీ కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. మీకు ఈ శారీస్ అన్నీ కూడా హోల్సేల్ రేట్లకే మేము ఇవ్వడం జరుగుతుంది. మీరు రావాలంటే కాకినాడ డిస్టిక్ గొల్లప్రోలు మండలం తాటిపర్తి విలేజ్ మాది. మీరు రావడానికి నా స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వీడియోలోకి వెళ్దాం. ఒకటి వన్ బై వన్ మోడల్ ఒకటి చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా వీటిని అయితే పక్క పెట్టుకుందాం. పక్క పెట్టుకుని మనం ఒకటి ఒకటి మోడల్ మీకు చూపించడం జరుగుతుంది. ఇది నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి ఇందులో. ఇది వచ్చి నేను మీకు చూపించబోయే ఫస్ట్ మోడల్ వచ్చి చెక్స్ మోడల్ అండి. ఈ చెక్స్ మోడల్ వచ్చి మన ఉప్పాడ పట్టులో వచ్చింది ఇది. అలాగే ఇప్పుడు మంగళగిరిలో కూడా రావడం జరుగుతుంది. ఈ మంగళగిరిలో మనకి రావడం జరుగుతుంది కాబట్టి ఇందులో మీకు ఏ శారీ అయితే చూపిద్దాం అంటే ఫస్ట్ బ్లూ చూపిస్తాను. బ్లూ చూడండి, బ్లూ అయితే మీకు చాలా బాగుంటుంది. లైటింగ్ ఎఫెక్ట్, లైటింగ్ వల్ల కొంచెం డల్గా కనిపించవచ్చు చూడండి. మీకు శారీ చూడండి పూర్తిగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళు అయితే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కిందన బార్డర్ కూడా మనకి పోచంపల్లి బార్డర్ వస్తుంది. తర్వాత కడ్డీ బార్డర్ కూడా వస్తుంది. సిల్వర్ వస్తుందండి. ఓన్లీ ఈ చెక్స్ మోడల్కి అన్నీ కూడా మనకి సిల్వరే వస్తుంది. చూడండి శారీ మొత్తం ఓపెన్ చేసాను. శారీ చూడండి ఎంత లుక్ వైజ్ శారీ ఎంత బాగుందో చూడండి. చూడండి శారీ పళ్ళు కూడా సేమ్ ఎలా వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. పళ్ళు వచ్చినట్టే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి. ఈ శారీస్లో ఉన్న కలర్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే రేట్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఈ రేటు చూడండి. మీకు ఈ శారీ కాస్ట్ వచ్చి 1500 పడుతుంది. ఈ శారీస్లో మీకు కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది pink colour, pink and green combination అండి ఇది. మీకు అన్నీ ఓపెన్ చేసి చూపించడం కష్టం కాబట్టి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీకు అన్నీ కూడా కలర్ చూపించి ఇక్కడ పెడతాను చూడండి. ఇందులో ఉన్న ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చి రెడ్ అండ్ బ్లూ. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉంటాయండి ఇవి. ఈ శారీస్ ఎవరికైనా సరే చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్కి అందరికీ కూడా బాగుంటుంది. ఇది గ్రీన్, గ్రీన్ కలర్లో మనకి చూడండి బార్డర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ రెడ్ వచ్చింది. రెడ్లో మనకి గ్రీన్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కనకాంబరం కలర్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ వస్తే.
శారీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుందండి. ప్యూర్ పట్టు వాడతామండి మేము. ఇదిగోండి, ఇది ఒక కలర్ బ్లూ, ఆనంద్ బ్లూ అంటాం మేము. ఓకేనండి. ఇందులో ఏ కలర్స్ కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే నేను మీకు ఈ కలర్స్ అన్నీ పెట్టడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చి మీకు పెట్టాను కదా, అందులో స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అది దాన్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే తర్వాత వేరే మోడల్ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం చూసే నెక్స్ట్ మోడల్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్లోనే మీకు కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ప్లెయిన్లో ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. కింద పోచంపల్లి బార్డర్ కామన్ అండి ఇది. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి మనకి, డార్క్లు ఉండవు. ఇందులో మీకు బెస్ట్ కలర్ ఒకటి చూపిస్తాను, ఇది చూద్దాం మనం. క్రీమ్ కలర్కి వైలెట్ బార్డర్ వస్తుంది. తర్వాత కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇది చూద్దామండి. ఈ శారీ అయితే చూడండి, చాలా లుక్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఇది. ఎవరైనా లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మన ఉప్పాడ పట్టులాగా ఇది కూడా లైట్ వెయిట్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి ఇవి. మీకు ఎవరు కావాల్సిన సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మా దగ్గర నుంచి మీకు తక్కువ రేట్కి మేము శారీస్ సేల్ చేయడం అనేది జరుగుతుంది. ఈ శారీ చూడండి, ఈ శారీ పళ్ళు పట్టు అయితే ఎలా ఉంది చూడండి. పళ్ళు అయితే లైన్స్ వస్తుంది మనకి. మంగళగిరి పట్టు ఏదైనా సరే పళ్ళు లైన్స్ వస్తుంది చూడండి. ఇందులో బార్డర్ వస్తుంది మనకి, చాలా హెవీ లుక్ ఇచ్చాడండి బార్డర్ అయితే. సిల్వర్ వస్తుంది. ఇవి మంగళగిరి ఎక్కువ ఇప్పుడు సిల్వర్ వాడుతున్నారు. ఇది క్రీమ్ కలర్ ఇది, దానికి బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్ చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీస్ ఎవరికి కావాల్సిన సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దీని ప్రైస్ వచ్చి 1500, జస్ట్ 1500 రూపాయలు మాత్రమే. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇందులో ఏ కావాల్సినా సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీకు నేను దీని డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ మోడల్ ఇంకా బాగుంటుంది మీకు. ఇందులో కూడా నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇందులో ఉన్న కలర్స్ బెస్ట్ కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ అండి, హ్యాష్ కలర్ టైప్ ఇది. ఈ కలర్కి బార్డర్ కూడా చాలా బాగుంటుంది, ఆనంద్ బ్లూ బార్డర్ ఇచ్చారు. ఇది ఒక కలరు. దీంట్లో లైట్ బిస్కెట్ కలర్ వచ్చిందండి చూడండి. బిస్కెట్ కలర్కి మనకి గ్రీన్, ఈ బార్డర్ సిల్వర్కి గ్రీన్ ఇచ్చాడండి. సిల్వర్ గ్రీన్ అండ్ మిక్సింగ్ అండి ఇది. ఇది ఒక కలరు. దీంట్లోనే బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఏదైనా ఇప్పుడు ఫంక్షన్ కూడా ఎక్కువ బ్లాక్ వేసుకుంటున్నారు చూడండి. బ్లాక్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చి ఎల్లో వస్తుంది. ఎల్లోకి ఆనంద్ బ్లూ బార్డర్ వస్తుందండి. మనకి ఇక్కత్ బార్డర్తో పాటు పోచంపల్లి బార్డర్తో పాటు సిల్వర్ బార్డర్ కూడా యాడ్ అవుతుందండి.
తర్వాత మళ్ళీ same as it is biscuit కలర్లో లైట్ కలర్ అండి ఇది. దీనికి ఆనంద్ బ్లూ వస్తుంది. ఇవి ఓన్లీ లైట్ కలర్స్ వస్తాయండి, డార్క్లు ఉండవు. కానీ క్రీమ్ కలర్కి రెడ్ వస్తుంది ఇది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత లుక్ వైజ్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూడండి మెరూన్ కలర్లో డార్క్ పింక్ కలర్ అండి ఇది. ఈ శారీ చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందో. ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ 1500 మాత్రమే. ఈ శారీస్ ఎవరికి కావాల్సిన సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్యూర్ పట్టు శారీస్ కావాలంటే Sri Vijaya Durga handlooms అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో ఇప్పుడు ఈ మోడల్ కూడా పక్కన పెట్టుకున్నాం. ఇంకొక మోడల్ మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసే మోడల్ వచ్చి మళ్ళీ చెక్స్ మోడల్ అండి. అందులో మీకు ఇందాక చూపించిన మోడల్ ముందు మోడల్లో మన కలర్స్ ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడ నేను సైడ్ పెట్టేసి నేను చూడలేదు. కలర్స్ ఎవరికి కావాల్సినా సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే మీకు నేను మీ దీని గురించి వివరణ చూసి మీకు చెప్తాను. ఇందులో మనం చెక్స్ చూసాం కదా, ఇందులో స్మాల్ చెక్స్ అండి. ఇది జిల్ చెక్స్ శారీస్ ఇవి. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి లుక్ వైజ్. ఈ శారీలో పింక్ కలర్ చూద్దాం మనం. పింక్ కలర్ చూసి తర్వాత ఇవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి పళ్ళు వచ్చి ఇది ఇచ్చాడు మనకు మస్టర్డ్ అండ్ సిల్వర్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇది మస్టర్డ్ అండ్ సిల్వర్ వస్తుంది. బార్డర్ మనకి సేమ్ ఆ వాటిలాగే మనకి ఇక్కత్ బార్డర్ అయితే వస్తుంది, పోచంపల్లి బార్డర్. తర్వాత కిందన మనకి సిల్వర్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్. కిందన ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుందండి చిన్నది. చూడండి టెంపుల్ కనిపిస్తుంది. ఇవి మనం ప్రత్యేకించి చేపించుకునే మోడల్ అండి ఇవి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగుంటుందండి లుక్ వైజ్. కింద బార్డర్ చూడండి, బార్డర్ ఎంత హైలైట్గా ఉందో. బార్డర్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ శారీస్ అన్నీ కూడా బార్డర్ ఇలాగ వస్తాయి. ఈ శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది చూడండి. శారీ మొత్తం కూడా జిల్ చెక్స్ అండి. చూడండి ఈ శారీ తయారు చేయడానికి వేవరు 3 డేస్ పడుతుందండి ఈ శారీ తయారు చేయడానికి. చూడండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, సిల్వర్ గడితో మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది శారీ అయితే. బ్లౌజు చాలా బాగుందండి బ్లౌజు. దీన్ని మీరు వర్క్ చేయించుకుంటే స్టిచ్చింగ్ ఇంకా చాలా అదిరిపోతుంది. ఈ శారీస్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతాయి. అదొకటి మంగళగిరి శారీస్ మనకు ప్రత్యేకత ఏంటంటే ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాడినా సరే లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి, అస్సలు వెయిట్ ఉండదు. ఈ శారీ వస్తే మీకు వెయిట్ ఒక 450-400 గ్రామ్స్ ఉంటుంది అంతే, ఉప్పాడ పట్టులాగా. మనకి ఇందులోనే బెస్ట్ కలర్స్ కొన్ని ఉన్నాయి చూడండి. బ్లాక్, ఇది బ్లాక్ ఆనంద్ బ్లూ శారీ అండి ఇది. తర్వాత ఇందులో రెడ్ కలరు.
రెడ్కి బ్లూ కలర్ వచ్చింది. తర్వాత బార్డర్ కూడా చూడండి, చాలా హైలైట్ అయింది. మీకు శారీస్ ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుంది. మీరు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ఇటువంటి మంచి మంచి చీరలన్నీ కూడా నేను మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓన్లీ ఇది మా ఓన్ షాప్ అండి. నేను ఇందులో పనిచేసేవాడిని గట్రా కాదు. చాలామంది అడుగుతున్నారు షాపింగ్, చాలామంది ఈ మధ్య ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యారండి, ఎలాగండి నమ్మడం అంటున్నారు. ఇది మాదే షాపు, ఓన్ షాప్ అండి ఇది. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ కలర్స్ అండి. మీకు తర్వాత ఇంకొకటి చెప్తున్నాను ఏంటంటే, ఈ శారీస్ కూడా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఆఫ్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే పేమెంట్ చేసిన వెంటనే నేను శారీ కొరియర్ చేస్తాను, డిస్పాచ్ అవుతుంది. మీకు ఈ శారీస్ ఏం కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ శారీ కాస్ట్ కూడా 1500 మాత్రమే. ఓకేనా, బాయ్.